ఎంటీఎంసీలో అసిస్టెంట్ సిటీ ప్లానర్గా సేవలందించి సోమవారం రిటైర్మెంట్ తీసుకున్న ఏవిఎన్ రవికుమార్కు లిటిల్ విలేజ్ ఫంక్షన్ హాల్లో వీడ్కోలు సమావేశం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. ఎంటీఎంసీలో అసిస్టెంట్ సిటీ ప్లానర్గా పనిచేసిన ఏవిఎన్ రవికుమార్ ఈ నెల ముప్పైవ తేదీకి రిటైర్ అవుతున్న సందర్భంగా సోమవారం లిటిల్ విలేజ్ ఫంక్షన్ హాల్లో టౌన్ ప్లానింగ్ విభాగం ఉద్యోగులు ఫేర్వెల్ ఫంక్షన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో assistant commissioner P Srinivasarao, deputy commissioner Srikanth, D C P Ashok Kumar, A C P Ajay Kumar, T P O రమేష్లతో పాటుగా రిటైర్ అవుతున్న ఏసీపీ రవికుమార్ సమావేశంలో మాట్లాడారు.
రోజు ఒక్కొక్కరికి ఒక్కో రోజు ఇంపార్టెంటే ఉంటుంది. మరి ఈరోజు మనకు ముఖ్యమైన రోజు చాలా చాలా. మరి మనతో పాటు పనిచేసి మనతో షేర్ చేసుకొని ఎంతో ఎన్నో సమస్యల్లో పాల్గొని క్లిష్ట సమస్యలన్నింటిని కూడా కొద్దిగా దూది పింజులా అవ్వాలంటే ఇలాంటి సీనియర్స్ ఉండాలి యాక్చువల్గా. మరి వాళ్ళ అమూల్యమైన సలహాలు తీసుకున్నాం. మరి ఆయన కొన్ని కారణాల వల్ల ఇప్పుడున్న పరిస్థితులను బట్టి రిటైర్ కాబోతున్నారు. మనం టౌన్ ప్లానింగ్లో అనేక రకాలైన సమస్యలు చాలా ఉంటాయి. వాటిల్లో కొన్ని ఫిఫ్టీ పై eighty percent above political based ఉంటే కొన్ని ట్వంటీ పర్సెంట్ మనకు నేను అనుకుంటాం. అవన్నీ చేయాలంటే, సాధించాలంటే మనకి ఖచ్చితంగా దాని మీద గ్రిప్ ఉండాలా. గ్రిప్ ఉండాలంటే సెక్షన్ ఉండాలా, పక్కన వాళ్ళందరితో కూడా తోటి మిలి పక్క కార్పొరేషన్ వాళ్ళు కానీ పక్క మున్సిపాలిటీలో కానీ ఎలా చేస్తున్నారని లైజన్ ఉండాలి. మనం ఏం చేస్తాం, ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా డాష్ బోర్డ్ ఉంది, ఎవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరు బాగా పనిచేయట్లేదు, మనలో డిఫెక్ట్స్ ఉన్నాయి, ఎప్పటికప్పుడు మనం చక్కగా ఫైన్ ట్యూనింగ్ చేసుకోవడానికి చక్కగా సాఫ్ట్వేర్ మన డాష్ బోర్డ్ ఉంది. ఈ డాష్ బోర్డ్.
ఇద్దరి మధ్య అనుబంధం ఏర్పడింది. వెంకటేశ్వర గారితో ఎప్పుడూ ఉంది, మాకు మాత్రం రవికుమార్ గారితో I think రెండు వేల నైన్టీన్ నైంటీ ఎయిట్ ఒకసారి, రెండు వేల పద్దెనిమిది నుంచి బాగా ఉంది. అందుకని వారి గురించి వారితో ఫస్ట్గా ఈరోజు వారితో తొలి ప్రయత్నంగా నేను ఇందాక కూర్చొని కొంత నెట్లో కొంత స్పీచ్లు వింటూ నా భాష కొంత యాడ్ చేస్తూ కొంత నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. అది తర్వాత చెప్తాను. ఇప్పుడు మన డీసీపీ.
రెస్పెక్టెడ్ ఏవిఎస్ రవికుమార్ గారికి, తర్వాత మా కమిషనర్ గారు, మన అసిస్టెంట్ కమిషనర్ గారు శ్రీనివాసరావు గారికి పదవి విరమణ శుభాకాంక్షలు. ఫస్ట్ మీరు అందరు స్పీచ్లు చెప్పాలా, చెప్పలేదు. సో రవికుమార్ గారితో నేను గత దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు నెలలుగా నేను ట్రావెల్ చేస్తున్నాను. కొన్ని సందర్భాలు జనరల్గా మాకు ఈ సెక్షన్ సంబంధం లేకపోయినా మనకు ముఖ్యంగా డీసీపీ గారు కానీ సరదాగా ఉంటారు ఆయన. అలాగే మన ఏసీపీ గారితో ఎక్కువగానే కొన్ని సందర్భాల్లో మేము మీట్ అయినట్టు కొన్ని చెప్తాను. మొదటగా మనకు ఈ నక్షా ట్రైనింగ్ ప్రోగ్రామ్ మన కేఎల్యూలో జరిగినప్పుడు ఒక ఫైవ్ డేస్, ఆ ఫైవ్ డేస్ వారితో మాట్లా అంటే ఈ డిపార్ట్మెంట్ ఇష్యూస్ కానీ ఈ ప్రోగ్రాం గురించి కానీ మాట్లాడడం జరిగింది. అలాగే ఒకసారి ఒక మీటింగ్కి వెళ్ళాం, కలెక్టరేట్లో జరిగిన మీటింగ్, నేషనల్ హైవేస్ దాని మీద ఒకసారి కలిసి వెళ్ళాం, అప్పుడు మాట్లాడడం జరిగింది. రెగ్యులర్గా ఆఫీస్లో ఎదురైనప్పుడు చాలా నవ్వుతూ పలకరిస్తారు. సో ఆయన నవ్వులో కానీ అంటే ఆ స్వచ్ఛత, మనల్ని పలకరించాలనే ఉద్దేశం కనిపిస్తుంది. ఏదో కనిపిస్తే తప్పించుకొని పోదాం, లేకపోతే ఏదో చెప్పినట్టు కాకుండా ప్రేమగా పలకరించాలనే.
చేసిన మన ప్లానింగ్ సెక్రటరీసు, అదేవిధంగా సర్వేయర్సు, మన టౌన్ ప్లానింగ్ స్టాఫ్, అదేవిధంగా నా ముఖ్య మిత్రులు. అంటే షార్ట్ టైంలో నేను మార్నింగే కాల్ చేశాను, అయినప్పటికీ ఇక్కడికి విచ్చేసిన నా ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్, అలాగే ఎప్పుడు బయటికి రాలేదు మా మిసెస్ నాగలక్ష్మి అండ్ మా డాటర్ ఇందాకనే వచ్చింది ఊరి నుంచి కూడా, ఇలాగా చిన్న లంచ్ ఏర్పాటు చేస్తున్నారని తెలియగానే. సో చాలా సంతోషం. అంటే ఇది నేను కోరుకున్న పదవీ విరమణ. యాక్చువల్గా నాకు ఇంకా టూ ఇయర్స్ ఉన్నప్పటికీ సర్వీసు నేను కొన్ని ఆరోగ్య కారణాలైతేనేమి, వ్యక్తిగత కారణాలైతేనేమి, కొంత పర్సనల్ లైఫ్ మిస్ అయ్యాను అని భావంతో నేను ఈ రిటైర్మెంట్కి నిర్ణయం తీసుకున్నా. ఆ నిర్ణయం తీసుకునే ముందు కూడా నా వైఫ్ తోటి, అదేవిధంగా నా బాబు అండ్ పాపతోటి కూడా డిస్కస్ చేసి, వాళ్ళు ఇంతకు ముందర నుంచే చెప్తున్నారు. శ్రీజ, బాబు పేరు శ్రీకాంత్ వస్తున్నాడు, పాప శ్రీజ. సో వాళ్ళతోటి కూడా డిస్కస్ చేసి ఈ నిర్ణయం తీసుకొని, యాక్చువల్గా నేను రేపల్లె మున్సిపాలిటీలో యాజ్ టీపీబీఓగా నైన్టీన్ నైంటీ మార్చి ట్వంటీ సిక్స్త్న జాయిన్ అయ్యాను. అదే మార్చ్ ట్వంటీ సిక్స్త్న ఈ సంవత్సరం మార్చి ట్వంటీ సిక్స్త్న నేను డైరెక్టర్ గారిని కలిసి నా వాలంటరీ రిటైర్మెంట్ అప్లికేషన్ ఇవ్వటం జరిగింది. సో థర్టీ ఫైవ్ ఇయర్స్ నేను కంప్లీట్ చేశాను ఈ సర్వీసెస్లో. దాదాపు పదమూడు స్టేషన్స్లో వర్క్ చేశాను. అదేవిధంగా ఎర్లీ ఏజ్లోనే, అంటే ఎర్లీ టైంలోనే నేను విజయవాడ కార్పొరేషన్, గుంటూరు కార్పొరేషన్ ఇలాగా చేయటం వల్ల ఐఏఎస్ అధికారుల కింద పనిచేయటం నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది. వాళ్ళతోటి ఎలాగా ఉండాలి, ఎలా ప్రజెంట్ చేయాలి, మన మనం చెప్పే విధానం ఎలా ఉండాలి, ఇవన్నీ. సో దాదాపు పదకొండు మంది ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గర వర్క్ చేశాను. అదేవిధంగా ట్వంటీ మెంబర్స్ అండి కమిషనర్స్, అంటే.